స్వామి శరణం, అయ్యప్ప శరణం. మంగళకాల మకర జ్యోతి మహోత్సవాలకు కేరళ పోలీస్ వారి స్వాగతం. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులందరూ నల్లపర, పాల, ఎరుమలై మార్గం గుండా ప్రయాణించాలి. పిడుగుపాళం రోడ్డు బ్రిడ్జు కలుస్తుండటంతో వాహన చాలకులు గందరగోళానికి గురయ్యే అవకాశం ఉంది. పాలా నుంచి పొన్కున్నం వరకు ఇరవై మూడు కిలోమీటర్లు. ఇది ప్రమాదం జరిగే చోటు కాబట్టి జాగ్రత్తగా వాహనాలు నడపండి. పైకా టౌన్ రద్దీగా ఉంటుంది కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కొప్రకళం ర్యాష్ డ్రైవింగ్ కారణంగా ఇక్కడ పెద్ద ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి దయచేసి నిదానంగా వాహనాలు నడపండి. అట్టిక్కల్ ఇది నేరుగా ఉండే రోడ్డు కావడంతో వాహనాలు వేగంగా వెళుతుంటాయి. దయచేసి జాగ్రత్తగా వాహనాలు నడపండి. కేవీఎంఎస్ జంక్షన్ ఇక్కడి నుండి అయ్యప్ప భక్తులు ఎరుమలై వైపు తిరుగుతారు. జాగ్రత్తగా ఉండండి. ఈ రోడ్డులో చాలా మలుపులు ఉన్నాయి. దయచేసి నిర్దేశించిన వేగ పరిమితిలో వాహనాలు నడపండి. అయ్యప్ప భక్తుల సురక్షితమైన ప్రయాణానికి కేరళ పోలీసులు మీ వెంటే ఉంటారు. స్వామి శరణం. ప్రయాణం సురక్షితము, దర్శన సాఫల్యము అవ్వడానికి పోలీసులిచ్చే మార్గమదసాలు, సలహాలు పాటించండి. కరింగళ్ళుముళి కన్నమ్మల ద్వారా ఉన్న శబరిమల ప్రయాణం ఇక్కడ ప్రారంభించబడుతున్నాం. ఎత్తుగా ఉన్న సన్నబడిన వీధి. ప్రయాణికులు మొదటి గేర్లో ప్రారంభించండి. ఇక్కడ ఓవర్టేకింగ్ చేయకూడదు. ముండకాయం ప్రాంతం నుండి వాహనములు శబరిమల దారిలోకి ఎంఈఎస్ జంక్షన్లో ప్రవేశపడుతున్నారు గనక ఈ ప్రాంతంలో జాగ్రత్తగా వాహనం నడిపించండి. ముకుడతల జంక్షన్ నుండి ముట్టపల్లి దాకా వ్యాపార కేంద్రాలు కాబట్టి ఎక్కువ మంది తిరిగే అవకాశం ఉంది.
మాఖిల్ జంక్షన్ ఒకటిన్నర కిలోమీటర్ చాలా ప్రమాదకరమైనది. ఇక్కడ ముప్పై ఏడు మంది యాక్సిడెంట్లో చనిపోయినారు. ఈ ప్రాంతంలో అన్ని రకాల జాగ్రత్తలు కల్పించినా ట్రాఫిక్ రూల్స్ పాలించకపోవడం, ఎక్కువ వేగంలో వాహనాలు నడిపించడం, డ్రైవర్లకు సరి అయిన విశ్రాంతి లేకపోవడం యాక్సిడెంట్లకు కారణమవుతున్నాయి. అట్టి వలవు ఎక్కువ మంది చనిపోయిన ప్రాంతం ఇది. డ్రైవర్లు చాలా జాగ్రత్తగా వేగం తక్కువ చేసి ఈ ప్రాంతంలో వాహనాలు నడపవలను. దారిలో ఇవ్వబడుతున్న నిర్దేశనాలను, పోలీసులు ఇచ్చే సలహాలను ఖచ్చితంగా పాలించండి. ఈ మకర జ్యోతి మహోత్సవాలు సురక్షితంగా పూర్తి కావడానికి కేరళ పోలీస్ మీ తోడుగా ఉంటున్నాము.